అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
వైసీపీ నేతలపై అసభ్యకరమైన పోస్టింగ్స్ పెట్టిన వారిపై ఫిర్యాదు చేసినా ఎందుకు చర్యలు తీసుకోలేదని మాజీ మంత్రి అంబటి రాంబాబు ప్రశ్నించారు. అసభ్యకర పోస్టులు పెడితే టీడీపీ వారిని కూడా అరెస్టు చేస్తామని చంద్రబాబు నీతి వ్యాఖ్యలు చెప్పారని అన్నారు. వైసీపీ కార్యకర్తల్ని అరెస్టు చేసి IT act కింద కేసులు నమోదు చేస్తున్నామని మండిపడ్డారు. రాజ్యాంగ ప్రకారమే నడుచుకుంటున్నామని చెప్పాల్సిన బాధ్యత పోలీసులపై ఉందన్నారు. పోలీసులు స్పందించకుంటే న్యాయస్థానాల్ని ఆశ్రయిస్తామని హెచ్చరించారు. స్పీకర్ అయినా మంత్రి అయినా చట్టం దృష్టిలో ఒకటేనని అన్నారు.
స్వయంగా వెళ్ళి నా మీద ట్వీట్ చేసినటువంటి అయ్యన్న పాత్రుడు గారికి మీద, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద ట్వీట్ చేసినటువంటి లోకేష్ గారి మీద, ఇంకా ఇతర ఏయో పేర్లు ఉన్నాయి, వాళ్ళందరి మీద, నా మీద పర్సనల్గా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద చేశారు. వారందరికీ ఆధారాలతో సహా మేము కంప్లైంట్స్ ఇచ్చాం. విచారణలో నిలబడతాయని మేము నమ్ముతున్నాం. మరి మా సోషల్ మీడియా కార్యకర్తల మీద అరెస్టులు చేసినప్పుడు వారి మీద కూడా మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరు అనేది మా ప్రశ్న. ఇక్కడ మీరు అలా యాక్షన్ తీసుకోలేదు అంటే చట్టం తన పని తాను చేసుకోకుండా మధ్యలో మీరు గొంతు పిసుకుతున్నారని అర్థం. అలా చట్టం తన పని చేసుకునే విధంగా పోలీస్ యంత్రాంగం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం. భారత రాజ్యాంగం ప్రకారమే వ్యవస్థ నడుస్తుందని నిరూపించవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానిది ప్రధానంగా.
డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ పైన కూడా కేసులు పెట్టారని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. పోసాని మురళీకృష్ణ జగన్ అభిమాని అని ఆయనపై కేసులు పెట్టి భయపెట్టచ్చేమో కానీ వైఎస్ జగన్ పై ఆయనకున్న ప్రేమను మాత్రం తొలగించలేరన్నారు. రెడ్ బుక్ లోకేష్ రాశారని ఇప్పుడు రెడ్ బుక్ లోకేష్ కు శాపంగా మారుతోందన్నారు. రెడ్ బుక్ రచయితగా లోకేష్ చరిత్రలో నిలిచిపోతారని అంబటి ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, రెడ్ బుక్ అధినేతని, writer of the red book, చాలా మంది పుస్తకాలు రాశారు, చూశారు మీరు. ఈ పుస్తకం ఇంత మహానుభావుడు రాసి చెప్పుకుంటారు. రెడ్ బుక్ రాసింది మాత్రం మన లోకేష్ బాబు గారు. ఆయన శాశ్వతంగా రెడ్ బుక్ రచయితగా నిలిచిపోతాడు. ఆ రెడ్ బుక్కే నీకు శాపం కాబోతుందని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ప్రజాస్వామ్యంలో పార్టీలు మారతాయి, పద్ధతులు మారతాయి, గుర్తుపెట్టుకో. అది మీరు తెలుసుకోకపోతే మీరేం చేయలేరు. సన్ స్ట్రోక్ కొట్టింది అంతే. ఇంతకుముందు చాలా మందికి సన్ స్ట్రోక్ కొట్టింది. చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ స్ట్రోక్ కొట్టేటట్టు ఉంది, ఎర్ర బుక్ స్ట్రోక్. గుర్తుపెట్టుకోమని మనం వచ్చేసి ఇప్పటికైనా, ఇప్పటికే 5 మాసాలు అయిపోయింది, ఇంకా ఎందుకని మా మీద కక్ష? అధికారం వచ్చింది మీకు, అధికారులు మంచి పనులు చేయండి అయ్యా, రోడ్లు వేయండి అయ్యా, గుంటలు పుడుస్తూ ఎందుకు రోడ్లు వేసేయండి, ఇంకా బ్రహ్మాండంగా చేయండి, ఆ గ్యాస్ బండ్లు ఇవ్వండి, అమ్మఒడి ఇవ్వండి, ఇట్లా డబ్బులు ఇచ్చే కార్యక్రమాలు చేయండి. మీరు వాగ్దానం చేసి ఇవ్వండి, కొత్త ఏమొద్దు, అయ్యేం చేయరంట, మమ్మల్ని అరెస్ట్ చేసి లోపలేస్తారంట. చూస్తాం, అది కూడా చూస్తాం. ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని.